భారతదేశం ఎలక్ట్రిసిటీలో అంటే పవర్ జనరేటింగ్ దాంట్లో అద్భుతమైనటువంటి ప్రగతిని సాధిస్తుంది. దగ్గర ఎయిటీ టూ పర్సెంట్ గ్రోత్ను సాధిస్తుంది అనమాట. ఈ ఈ సంవత్సరం చివరికి twenty one point nine gigawatts ఎలక్ట్రిసిటీని generate చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు కొత్త కొత్త కంపెనీ విదేశాల నుంచి వస్తున్నాయి. వాళ్ళందరికీ power twenty four into seven supply చేయాలంటే మనకు పవర్ అనేది చాలా అవసరం ఉంది, రిక్వైర్మెంట్ ఉంది. సో ఈ ప్రకారంగా ఆలోచించి ప్రభుత్వము ఎయిటీ టూ పర్సెంట్ గ్రోత్ను చూస్తుంది. ఇది ఈ ఇయర్ ఎండుకంతా తొమ్ ట్వంటీ వన్ పాయింట్ నైన్ గిగావాట్స్ను జనరేట్ చేస్తున్నారు. ఇవి ఎవరెవరు ఎంతెంత చేస్తున్నారంటే ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ ఏమో సోలార్, అంటే సూర్యుని ద్వారా వచ్చేటువంటి పలకల పైన పెట్టి, సోలార్ ప్లేట్స్ పైన పెట్టి ఆ విధంగా జనరేట్ చేస్తారు. Fifty one point six wind wind electricity అంటే గాలి మరలు తిరుగుతుంటాయి కదా, గాలికి తిరిగేటువంటి మరల నుంచి జనరేట్ అయ్యేది. అయితే టూ పర్సెంట్ ఏమో స్మాల్ హైడ్రో, అంటే చిన్న చిన్న ప్రాజెక్టు పైన, చిన్న ప్రాజెక్టులలో హైడ్రో అంటే నీటితో జనరేట్ చేసేది అనమాట. ఫిఫ్టీ పర్సెంట్ ఏమో సోలారు. సో విండ్ గాలితో ఏమో twenty two percent. So large hydro hydro అంటే ఇప్పుడు ఉదాహరణకు చెప్తాను, ఈ పోలవరంలో ప్రాజెక్టు కడుతున్నారు, హైడ్రో ఎలక్ట్రి ఎలక్ట్రికల్ ప్రాజెక్టు. పోలవరం అంటే నీళ్ళు ఉంటాయి కదా, నీళ్ళతోనే విద్యుత్ శక్తిని జనరేట్ చేస్తారు. అది దగ్గర దగ్గర తొమ్మిది వందల యాభై మెగావాట్లది. ఎంత పెద్దది ప్రాజెక్ట్ అంటే అంత పెద్ద ప్రాజెక్టు. సో ఈ విధంగా దేశంలో లార్జ్ లార్జ్ హైడ్రో అంటే పెద్ద పెద్ద డ్యాములు, ఉదాహరణకు నాగార్జున సాగర్ ఇట్లాంటి వాటితో ట్వంటీ వన్ పర్సెంట్ జనరేట్ చేస్తున్నారు. టోటల్గా ఇదంతా కూడా eighty two point eighty two percentage eighty two percentage growth ఎలక్ట్రిసిటీలో మనకు మన దేశంలో ఇయర్ ఎండ్కంతా జనరేట్ చేస్తున్నారట. మనకు చాలా అవసరాలు ఉన్నాయి ప్రజలకు. Electricity, education and health, houses ఇస్తే మిగతాదంతా మిగతాటి వాళ్ళంతా చూసుకుంటారు.